చంద్రపాలెం జాతరగట్టు దుర్గాలమ్మ ఆలయంలో saibaba వారి gurupournami వేడుకలు. మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ఈశాన్యం భాగం ఉన్న షిరిడి saibaba ఆలయంలో gurupournami ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సాయినాథునికి సుప్రభాత సేవ, నిత్య అర్చనలతో ప్రారంభమై పంచామృత సుగంధ జలాభిషేకం, పాలాభిషేకం, అన్నాభిషేకం జరిపించారు. మధ్యాహ్నం హారతి బాబా గారికి ఆలయ అర్చకులు పట్నాల హరప్రసాద్ శర్మ, శంకర్ స్వామి తదితరులు సమర్పించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, భక్తులు సహాయ సహకారాలతో ఆలయ ప్రాంగణంలో అన్నసంతర్పణ చేపట్టారు. అన్నసంతర్పణలో సుమారు నాలుగు వేల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మధురవాడ రాగం మ్యూజిక్ అకాడమీ నాగజ్యోతి బృందం వారిచే భక్తి గీతాల ఆలాపన కచేరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్ల రమణమూర్తి, ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు పివిజి అప్పారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ, సభ్యులు, గ్రామ పెద్దలు, ముఖ్య సభ్యులు మరియు యూత్ సభ్యులు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మోక్షోర్ముక్షోమృతాత్తు త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఓర్వారికమబంధనాత్ మోక్షోర్ముక్షోమృతాత్తు త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఓర్వారికమబంధనాత్ మోక్షోర్ముక్షోమృతాత్తు త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఓర్వారికమబంధనాత్. ఓం శ్రీ సాయినాథాయ నమః. ప్రోక్షణ పూజాం సమర్పయామి. రాజుగారు, పార్వతమ్మ గారి దగ్గర పుష్పాలు ఉంటాయి చూడండి. పుష్పాలు అందరికి ఇచ్చాను. మీ పల్లెల్లో పుష్పాలు.
అవునా, ఓకే ఓకే.
ఏం పిలిచా బావా?
ప్రసాదం తీసుకున్నాను. అంటే వేరే చోటకి మా మిస్సెస్ నేను భోజనానికి వెళ్ళాలి సార్, అందుకని.
చేశారు. వారికి ఆ సాయినాథుడు విద్యాభివృద్ధిని కూడా కల్పించాలని కోరుతున్నాం.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో ఈశాన్య భాగంలో ఉన్న షిరిడి సాయినాథుని ఆలయంలో ఈ రోజు gurupournami సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా బాబా గారికి జరిపించడం జరిగింది. ఉదయం నుంచి కూడా పాలాభిషేకం, అలాగే పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అలాగే పూజా కార్యక్రమాలు, అలాగే అన్నాభిషేకం కూడా మహా అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా భక్తులు, దాతలు, కమిటీ సభ్యులు, మా పెద్దలు, అలాగే ఆలయానికి సంబంధించిన సభ్యులందరూ సహాయ సహకారాలతో ఈ రోజు ఈ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది ఇక్కడ విచ్చేసి బాబా గారిని దర్శించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. అయితే ఈ ఆలయంలో అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ముఖ్యంగా దాతలు దాతలు అన్ని విషయాల్లో కూడా మేమున్నామని చెప్పేసి ముందుకొచ్చి వారి వారికి తగిన రీతిలో ఇక్కడ సహాయ సహకారాలు ఇచ్చి మాకు అన్ని విధాలా కూడా తోడ్పాటు అందిస్తున్నారు. వారందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విశాఖపట్నం మధురవాడ జాతరగట్టు చంద్రంపాలెం గ్రామ దేవత అయినటువంటి శ్రీ దుర్గాలమ్మ అమ్మ అమ్మవారి ఆలయ ఆవరణలో వేంచేసి ఉన్న శ్రీ సాయినాథుని ఆలయంలో gurupournami సందర్భంగా ఈ రోజు ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అన్నాభిషేకాలు జరిగాయి. అదేవిధంగా భక్తులు దాతల సహాయ సహకారాలతో ఈ రోజు మధ్యాహ్నం ఆ, అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించి అన్నప్రసాదం స్వీకరించి తరిస్తున్నారు. ఇందుకు కారణమైన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా భక్తులు, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ముఖ్య సభ్యులందరికీ, ప్రత్యేకించి మీడియా సభ్యులు కూడా మా కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.